వైసీపీ మూడవ జాబితా పైన ఉత్కంఠ కొనసాగుతుంది. తుది జాబితా ఫైనల్ చేసే పనిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. రేపు సాయంత్రానికి ఈ కసరత్తు పూర్తి కానుంది. ఈసారి 29 మందితో లిస్ట్ రిలీజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వైసీపీ మూడో జాబితా పైన ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే తుది జాబితా ఫైనల్ చేసే పనిలో పడ్డారు వైసీపీ అధినేత. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కాశీరావు అందిస్తారు. కాశీరావు, చెప్పండి, దీనిపైన ఉన్న పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఆ గురువు, ఈ వైసీపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీల మూడో జాబితా ఈరోజు ఫైనల్ అయ్యే పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే కొన్ని స్థానాలపై ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలతో కూడా చర్చించారు. వారికి ఏ పరిస్థితుల్లో తాము టికెట్ ఇవ్వలేకపోతుందని కూడా నచ్చజెప్పే పరిస్థితి ఉంది. మూడు జాబితాలోనూ మార్పులు చేర్పులు భారీగానే ఉంటాయని తెలుస్తా ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చి వారి స్థానంలో కొత్త వారిని ఇన్ఛార్జీలుగా నియమించాలని చెప్పి jagan భావిస్తున్నటువంటి నేపథ్యంలో మూడవ జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయనేది కొంతమేర సస్పెన్స్ గా మారిందని చెప్పాలి. అయితే ఇప్పటికే తొలి జాబితాలో 11 నియోజకవర్గాలను, అలాగే రెండో జాబితాలో 27 నియోజకవర్గాలను ఇన్ఛార్జీలు నియమించిన నేపథ్యంలో మూడో జాబితాలో ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు అనేది కొంత ఆసక్తికరమైన పరిణామంగా చెప్పుకోవాలి. నిన్నంతా jagan తో పాటు కొంతమంది కీలక నేతలు సిట్టింగ్ ఎమ్మెల్యేలతో కూడా చర్చలు జరిపిన పరిస్థితి ఉంది. ఈ రోజు మూడవ జాబితాను విడుదల చేసే అవకాశం ఉందని కూడా చెప్పి చెప్తా ఉంది. ఈ మూడవ జాబితాలో సుమారు 25 నుంచి 30 నియోజకవర్గాలు మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే నిన్న ముఖ్యమంత్రి jagan పలువురు ఎమ్మెల్యేలు అలాగే మాజీ మంత్రులు కూడా కలిసిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రిని కలిసిన వాళ్ళలో కొడాలి నాని, అలాగే సింహాద్రి రమేష్, పేర్ని నాని, పార్థసారథి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, అలాగే మద్దిశెట్టి వేణుగోపాల్, మార్కాపురం ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడు జంకె వెంకటరెడ్డి, అలాగే మార్కాపురం ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి, అలాగే నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిలతో పాటు నందికొట్కూరు ఇన్ఛార్జి అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, అలాగే కర్నూలు జిల్లా Dhone MLA Buggana, Chintalapudi MLA Eliza, Chittoor MLA Aruna Srinivasulu, అలాగే పార్లమెంట్ సభ్యులు అంటే బాపట్ల పార్లమెంట్ సభ్యులు నందిగం సురేష్ తో పాటు ఎమ్మెల్సీ డొక్కా మాణిక్య వరప్రసాద్ కూడా కలిసినట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ వీళ్ళని కలిసి వీళ్ళకి ఏ సందర్భాల్లో ఎవరెవరు టికెట్లు ఇస్తున్నారు, ఏంది, ఎవరు ఇవ్వలేకపోతారు, ఒకవేళ టికెట్లు ఇవ్వలేని వారికి వచ్చే ఎన్నికల్లో తెలుగు వైసీపీ అధికారంలోకి వస్తే పార్టీ వాళ్ళని ఎలా గుర్తుపెట్టుకుంటుంది, వాళ్ళ సేవలను ఎలా వినియోగించుకుంటారు అన్నది మొత్తం కూడా ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో ఉన్నటువంటి పెద్దలు కూడా వాళ్ళందరికీ నచ్చజెప్పడం కూడా జరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లా పంచాయతీ ఒక మేర కొలిక్కి వచ్చినట్టుగా కూడా కనిపిస్తా ఉంది. రాత్రి మా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి, అలాగే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఖచ్చితంగా ఇద్దరు ఒకే పార్టీ అంటే ఉంటే ఇద్దరు ఒక వైసీపీలో ఉండాలి, లేదంటే ఇద్దరు కలిసి వెళ్ళాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే వీరికి కొంత పాజిటివ్ సంకేతాలు అయితే కనిపించినట్లుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ఒంగోలు ఎమ్మెల్యే టికెట్ ను బాలినేని శ్రీనివాసరెడ్డికి, అలాగే లోక్సభ టికెట్ ను మాగుంట శ్రీనివాసరెడ్డికి కూడా కేటాయింపు అంటే వైసీపీ అధిష్టానం ఒప్పుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరు కూడా ఎవరైతే ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారో వాళ్ళు ఆయన చెప్పినటువంటి వారికి కూడా ఆ టికెట్ ఇచ్చే పరిస్థితి కనపడుతుంది. మరోవైపు నరసరావుపేట అసెంబ్లీకి సంబంధించి అంటే స్థానికంగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి దాదాపుగా ఇన్ఛార్జి ఖాయంగా కూడా తెలుస్తా ఉంది. ఇక మరోవైపు దర్శి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని కూడా ఆయన ఇన్ఛార్జి వచ్చినట్టుగా కూడా అంటే పనులు చేసుకోమని చెప్పి వైసీపీ అధిష్టానం కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ పరిస్థితి అయితే తెలియరాలేదు. అయితే ఆయన్ని ఎక్కడికి అకామిడేట్ చేయాలి, అక్కడ టికెట్ ఇస్తారా లేదా, లేదా వేరే ప్లేస్కి ఎక్కడికైనా చేంజ్ చేస్తారా అని కూడా తెలియాల్సింది. ఇక ఎప్పుడు నిత్యం వార్తలో ఉండేటువంటి అంబటి రాంబాబు, అలాగే మంత్రి రోజా, అయితే ఇప్పటికైతే గుడివాడ అమర్నాథ్ టికెట్లు ఇవ్వలేమని చెప్పి తెలియజేశారు. అలాగే అవంతి శ్రీనివాస్ కూడా పరిస్థితి కూడా అదే ఉంది. ఇక ఈ మూడవ జాబితాలో దాదాపు 25 నుంచి 30 మంది దాకా స్థానచలనాలు కానీ అదే చేంజెస్ కానీ పరిస్థితి అయితే ఉంది. ఏదైతే మొత్తం మీద అయితే ఈ సంక్రాంతి పండుగలోపు వైసీపీ అధిష్టానం 175 మంది లిస్టును మాత్రం ప్రకటించే పరిస్థితి ఉంది గురు.
అయితే కాశీరావు, ఈ మూడు జాబితాలో కలిపి మళ్ళీ మార్పులు చేర్పులు కూడా ఉంటాయని ఊహాగానాలు ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజం?
అయితే మొదటిసారి లిస్టులో ఉన్నటువంటి 11 మంది అంటే ఆ తర్వాత చెప్పినటువంటి స్థానాల్లో పెద్దగా మార్పులు చేర్పులు ఉండకపోయినప్పటికీ ఇప్పుడు ఈ మూడో జాబితాలో కూడా కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే టికెట్ లేదని చెప్తే బయటికి వెళ్ళిపోయి పరిస్థితి ఉందో, అంటే వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయి అవతల పార్టీలో చేరే పరిస్థితి ఉంది. అలాగే ఇండిపెండెంట్లుగా కూడా పోటీ చేసే పరిస్థితి ఉంది. బహిరంగంగానే కొంతమంది అభ్యర్థులు కూడా ఇప్పటికే చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి కాస్త అంటే మూడవ జాబితా అలాగే ఫైనల్ జాబితా ఖరారు చేసేటట్లు వైసీపీ అధిష్టానం కాస్త ఆచితూచి అడుగులు వేసి అదే అభ్యర్థులను కేటాయించే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇకపోతే ఎవరైతే ఖచ్చితంగా ఓడిపోతారు అనే వాళ్ళని మాత్రమే స్థానచలనం చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవరైతే ఓడిపోతారు అంటే ఏ స్థానం కేటాయించినప్పటికీ ఎక్కడ స్థానం కేటాయించినప్పటికీ ఖచ్చితంగా ఓడిపోతారు అనే అభిప్రాయాన్ని ఆ అభిప్రాయం ఉన్నటువంటి నేతలు వాళ్ళకి సంబంధించి మాత్రమే టికెట్ ఇవ్వకుండా ఉంది. ఎలాగూ ఓడిపోతారు కాబట్టి ఖచ్చితంగా మనం స్థానచలనం చేస్తే బెటర్ రిజల్ట్ వచ్చింది అనేది జగన్మోహన్ రెడ్డి మొదలున్నటువంటి ఆలోచన. అంటే ఎవరైతే ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదో, వాళ్ళ ఎమ్మెల్యేల పనితీరు బాగలేదు, ప్రజల్లో వారి పట్ల మాత్రం వ్యతిరేకత ఉంది. కానీ ఆ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తన పాలన మీద ప్రజలకి మంచి సదభిప్రాయం ఉంది. ఖచ్చితంగా తనకి మరలా తిరిగి పట్టం కడతారన్న ఉద్దేశంతోనే ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నాయని కూడా మనం భావించాలి. గురు.
Right, thank you Kasirao.